హాయ్ అండి, welcome to Henry Palaparthi YouTube channel. ఈరోజు మా అమ్మగారింటికి వెళ్ళాము. అక్కడ చిన్న ఫంక్షన్ జరుగుతుంటే అటెండ్ అవ్వడానికి వెళ్ళాం. ఇక్కడే పుట్టి పెరిగిన పెళ్ళవుతుందోనే ఈ ఇల్లు నాకు పరాయి ఇల్లు అయిపోయింది. చుట్టం చూపుగా వచ్చాను. మా అత్తగారింటికి మా అమ్మగారింటికి దగ్గరే అయినా సరే నేను రాలేకపోతున్నాను. ప్రొద్దుటే లెగడం, పిల్లలకి క్యారేజీ బాక్సులు తయారు చేయడం, వాళ్ళకి టిఫిన్ పెట్టడం, వాళ్ళు తయారు చేసి స్కూల్కి పంపించడం, నేను తయారయ్యి స్కూల్కి వెళ్ళడం, సాయంత్రం రావడం, మళ్ళా రొటీన్ లైఫే. ఈ ఉరుకులు పరుగుల జీవితంలో అమ్మగారి ఇల్లు లేదు, చుట్టాల ఇల్లు లేదు, ఫంక్షను లేదు. ఇప్పుడు ఈ ఫంక్షన్ అయినా సెలవుల్లో అవుతుంది కాబట్టి అమ్మగారింటికి రావాల్సి వచ్చింది. మా అన్నయ్య ట్యూషన్స్ చెప్తారు. మా అన్నయ్యని అందరూ రాజు మాస్టర్ అంటారు. మా అన్నయ్య దగ్గర చదువుకున్న పిల్లలు పోయిన సంవత్సరం టెన్త్ క్లాస్లో ఎన్నెన్ని మార్కులు సాధించారో చూడండి. మా అన్నయ్య అయితే లెక్కలు చాలా బాగా చెప్తారు. నేను కూడా మా అన్నయ్య చేతిలో చదువుకున్న దాన్నే. చూడండి, మా అక్క వాళ్ళు, మా పెద్దన్న వాళ్ళు, మా మేనమామలు అందరం వచ్చాము. ఈ రోజంతా చాలా బాగా గడిచింది. చిన్నప్పుడు విషయాలన్నీ గుర్తు చేసుకున్నాం. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.